ఐ కెన్ అండర్స్టాండ్ మా వాళ్ళ ఎమోషన్ ఇదంతా కూడా అంటే ఐఎమ్ యూజ్ టు దిస్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అంటే చాలా కాంపిటీషన్స్లో మీ అందరికీ కూడా తెలుసు చాలా కాంపిటీషన్స్లో సినిమాని రిలీజ్ చేశాను చేసినప్పుడు ఏంటంటే జనరల్లీ ఇరువరకు ఏంటంటే ఈ సోషల్ మీడియా కానీ ఇది కానీ లేనప్పుడు అంటే ఎప్పుడైతే ఓన్లీ మన సాంప్రదాయ మీడియా అండ్ వెబ్సైట్స్ అండ్ ఛానల్స్ ఇవన్నీ ఉంటాయో అట్లీస్ట్ మాకు ఒక డిస్కషన్ లేదంటే అది కాదు అన్న ఇది అని చెప్పుకోవడానికి ఒకటి ఉండేది ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు మాకు బట్ అది కూడా ఓకే బట్ స్టిల్ ఏంటంటే ఎక్కడ ఇది ఇదొక ఫార్ములా చిన్న ఫార్ములా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే పొద్దున్న దాము గారు చెప్పాను ఎంత సింపుల్గా ఉంటుందంటే ప్రీమియర్స్ వేసాం రెండు వందల టికెట్లు ఎవరో బుక్ చేస్తారు అవతల వాళ్ళు చేసి ఆ ప్రీమియర్ అవ్వగానే దే హ్యావ్ దే విల్ గెట్ ద ఛాన్స్ వన్ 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 కొడుకు వెళ్ళిపోతారు సింపుల్ అయితే ఎప్పుడైతే ఒక రెండు వందల టికెట్లకు వన్ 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 కొట్టారో మన ఆటోమేటిక్గా ఫైవ్ వచ్చేస్తుంది ఫైవ్ కో లేదా త్రీ కో మీ ఇష్టం ఒక మూడు వందల టికెట్లు కొడితే ఎంత కాలతో అంత ఎందుకు వస్తుంది మనం పడుకుంటాం పొద్దునే లేచినాడు కంగారు పడి అక్కడి నుంచి మళ్ళీ జనాలు కొట్టే వరకు మనం వెయిట్ చేసుకుని సినిమా బాగుంటుంది లేస్తుంది సినిమా యావరేజ్గా ఉంటే ఆ ఫైవ్ కాస్త ఫైవ్ పాయింట్ ఫైవ్ ఫైవ్ పాయింట్ సిక్స్ దగ్గరికి వచ్చి ఆగిపోయి సప్ ఇది జస్ట్ ఒక ప్రీమియర్ షోలో అవతల ఎవరన్నా మనల్ని దించాలనుకుంటే బుక్మే షోలో ఒక మూడు మూడు వందలు టు నాలుగు వందల టికెట్లు అంటే ముప్పై వేలు టు యాభై వేలు రూపాయలు ఖర్చు పెట్టుకుంటే అయిపోయింది అంతే ఇది ఆ రేటింగ్ను కొలమానం తీసుకుంటారు చాలామంది కొన్ని ఓకే రివ్యూర్స్ రాశారు వాళ్ళకి నచ్చు నచ్చకపోవచ్చు ఒక విశ్లేషణ ఉంటుంది కొంతమంది సీనియర్స్ రివ్యూర్స్ రాస్తే ఒక విశ్లేషణ ఉంటుంది కొన్నిసార్లు రైట్ సైడ్ ఉండొచ్చు కొన్ని సైడ్ రాంగ్ సైడ్ ఉండొచ్చు ఏదైనా పర్లేదు అది ఓకే దట్స్ ఓకే ఎందుకంటే వాళ్ళకి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది ఇది అసలు ఏ ఉండదు వెళ్ళేటప్పుడప్పుడప్పుడు కొడుకు వెళ్తే అది వెళ్ళిపోతుంది అది కిందకి అది దాంట్లో ఎవరు కొడతారు ఏంటి అన్నీ తెలుసు మాకు సో పొద్దున్న డాము గారు కూడా నేను చెప్పింది అదే సార్ వదిలేసేయండి బికాజ్ ఇప్పుడు జనాలు సినిమా చూసి కొంతమంది నిజంగా అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు వాళ్ళు ఈవినింగ్ వెళ్ళాలి కొంచెం బాగుంటుంది లేదు ఈవినింగ్ కనుక మనం రేటింగ్ రేటింగ్ పెరగబోతుంటే మనం యాక్సెప్ట్ చేసేయాలి దీన్ని సో వదిలేసేయండి ఈవినింగ్ వరకు అన్ను ఇప్పుడు బాగుంది సెవెన్ పాయింట్ ఫైవ్ సెవెన్ పాయింట్ సిక్స్కి వస్తుంది మేబీ బాగుంటే రేపు పొద్దున్న ఎయిట్కి వెళ్తుంది ఎయిట్ పాయింట్ ఫైవ్కి వెళ్తుంది నైన్ కూడా వెళ్ళచ్చు దయించి ఈ ఏదైతే టెక్నికల్గా అసలు వాల్యూ లేని ఒక రేటింగ్ ఉందో ఆ రేటింగ్ని మొన్న లాస్ట్ టైం కూడా నేను మాట్లాడాను ఇప్పుడు నిజంగా ఒక రేటింగ్ పెట్టాలంటే దాని కొన్ని కొల కొలమానాలు ఉండాలి అంతేగాని షో చేసిన తర్వాత మీరు పెట్టండి అంటే ఏముంది మూడు వందల టికెట్లు గుర్చేసి బుక్ చేసి కొడితే అయిపోతుంది రేటింగ్ అది సో బట్ బట్ మూడు వందల టికెట్లు అవతల కొడితే మళ్ళీ మూడు వందలు జెన్యున్ పీపుల్ యువతలు కొట్టాలి దాన్ని మళ్ళీ పెంచాలంటే మాకు అంటే అలాగా ఒక కొలమానం లేని రేటింగ్ గురించి ఎక్కువ కొట్టుకోద్దని పొద్దున్నే చెప్పడం జరిగింది అది కాకుండా నిజంగా ఒకటే సింపుల్ నేను ఎప్పుడూ అనుకునేది ఏంటంటే ఒక సినిమా బాగాలేదంటే మీకు అందరికీ తెలుస్తుంది ఫస్ట్ షోకి పడిపోతుంది ఈ రోజులు ఉన్న రోజులు అది ఇంత కాంపిటీషన్లు నీ సినిమాల్లో ఫస్ట్ షోకి పడిపోతుంది ఒకసారి అది ఏమో ఇప్పుడు బుక్ మై షోది ఇప్పుడు నేను ఇందాక టూ ఓ క్లాక్కి పెంచిన షోస్ తప్పితే టూ కా త్రీగా కొన్ని షోస్ పెంచాను నైట్ షోస్ అవి తప్పితే ప్రజెంట్ అంటే ఇప్పుడు ఫోర్ ఫార్టీ ఫైవ్ ఓ క్లాక్కి ఇంచుమించిది టూ పాయింట్ త్రీ ఫైవ్ మీద పర్ అవర్ వెళ్తుంది అంటే సినిమా బాగకపోతే మీ అందరికీ తెలుసు అసలు టూ పాయింట్ త్రీ ఫైవ్ మీద పర్ అవర్ అనేది హైలీ ఇంపాసిబుల్ అండ్ సెకండ్ థింగ్ చూస్తే టోటల్ మొత్తం ఎక్కడ కూడా ఆరెంజ్లు అంటే ఇన్ని షోల మీద మీకు అందరికీ కూడా తెలుసు నా దగ్గర అంత డబ్బు అయితే తెలియదు నిజంగా టికెట్లకి ఓకే పోనీ ఈరోజు ఓకే ఈరోజు అంటే అంటే మీరు ఫస్ట్ డే హాలిడే అంటారు ఒకటే ఏంటంటే ఎంత ఇదొన్నా రేపటిది బుకింగ్ ఉండదు మీరు చూడండి బుక్ మేషో ఓపెన్ చేస్తే రేపు కూడా ఈ రేంజ్ ఆఫ్ ఫిలింకి నేను చెప్పేది ఈ రేంజ్ ఆఫ్ ఫిలిం కూడా రేపు మీరు చూస్తే ఐనాక్స్ జీవీకే వన్ లాంటికి కూడా ఇంచుమించు ఆరెంజ్లోకి వెళ్ళినాయి రేపు కూడా ఇంచుమించు ఇరవై టు ఇరవై రెండు షోలు ఆరెంజ్లోకి వెళ్ళినాయి అంటే అటు వైజాగ్ ఇవన్నీ కలుపుకుంటే అంటే దట్ దట్ మీన్స్ నేనేదో అద్భుతం జరిగిపోయింది అది అని చెప్పట్ల డీసెంట్గా వెళ్తుంది ఈ డీసెంట్గా గుడ్గా వెళ్ళే సినిమాని ఇటు దోస్తే ఇటు వెళ్తుంది అటు దోస్తే అటు వెళ్తుంది ఓపెన్గా చెప్తుంది అంటే కొన్ని స్ట్రాంగ్గా ఉంటాయి అది అసలు దాన్ని ఏం చేయలేదు ఇది మంచి సినిమా మంచి సినిమా ఇటు దోస్తే ఇటు పడుతుంది అటు దోస్తే అటు పడుతుంది సోషల్ మీడియాలో ఏంటంటే ఇటు దోయడం అటు తోయడం ఇప్పుడున్న ప్రజెంట్లో ఒక ఆర్గానిక్ ఒక ఆర్గానిక్ కాకుండా ఒక ప్లానింగ్ ఒక చిన్న టెక్నికల్ దీంట్లో మార్చచ్చు దాన్ని అది పాజిటివ్ సైడ్ ఎంత మారుస్తామో నెగిటివ్ సైడ్ కూడా అంతే తయారైంది అదే మా బాధ ఈరోజు ప్రెస్ మీట్ అంతా కూడా అది పర్సెప్షన్ చేంజ్ అంటారు పర్సెప్షన్ చేంజ్ చేయడం అనేది ఇటు సైడ్ మేము వర్క్ చేస్తుంటే అటు సైడ్ ఆల్ వర్క్ చేస్తాం బట్ మాకున్న ఒకే ఒక్క మంచిదనం ఏంటంటే అదర్ ఫిల్మ్స్ మీదకి వీ డోంట్ వాంట్ టు గో అది ఏమైనా సరే నేను ఎంత లాస్ అయినా ఏదైనా సరే ఐ డోంట్ వాంట్ గో అన్ ద అదర్ ఫిలిమ్స్ బికాస్ అది కర్మ కర్మ సిద్ధాంతం అది ఈ రోజు కనుక మేము అది చేస్తే ఎప్పుడు ఎలా తగులుతుందో మాకు తెలియదు ఇప్పుడు మాకు హ్యాపీ ఇప్పుడు వస్తున్న కలెక్షన్స్ కానీ ఇప్పుడు వెళ్తున్న దానికి కూడా మాకు హ్యాపీ ఇంకా మేము దానికన్నా కూడా ఎక్కువ ఆలోచించి తలుచుకోలేదు ఓకే వాట్ ఎవర్ దే డూ అది ఏంటంటే కెరియర్స్ ఎఫెక్ట్ ఇప్పుడు డైరెక్టర్ గారు కానీ వీళ్ళందరికీ కూడా కొన్ని కెరియర్స్ ఎఫెక్ట్ అవుతాయి దట్స్ ఓకే బట్ నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు చాలామంది ఉన్నారు ఇప్పుడు సోషల్ మీడియా అనేది మీకు తెలుసు ఎలాగ వెళ్తుంది ఏంటి అది ఎంత ఒక ఆర్గనైజ్డ్ ఇది కింద తయారైంది ఇదంతా కూడా మీకు అందరికీ తెలుసు అట్లీస్ట్ ఈ నెగిటివ్ క్యాంపెయిన్ గురించి ఇట్ల గురించి మీరు ఎక్స్పోజ్ చేయండి నేను అడిగేది అది కొంచెం మీరు రిక్వెస్ట్ చేసేది ఎక్స్పోజ్ చేయండి ఎందుకంటే ఇప్పుడు నిజంగా ఇప్పుడు కొంతమంది రాసిన రివ్యూస్ని హండ్రెడ్ పర్సెంట్ నేనైతే రెస్పెక్ట్ చేస్తాను ఎందుకంటే దట్ ఈస్ దేర్ పర్సనల్ ప్రస్పెక్ ప్రస్పెక్టివ్ ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది దాని నుంచి వాళ్ళు రాస్తారు బట్ ఏంటంటే కొంత కొన్ని సోషల్ మీడియాలో చిన్న చిన్నవి అవి సైట్స్ కూడా అవి పెద్ద సైట్స్ ఉండవు బట్ బూతులు తిరితే రాస్తారు వాళ్ళు అది తీసుకుని ఇంకో బ్యాచ్ ఏం చేస్తుంది అంటే దాన్ని పంపం చేస్తుంది మీరు చూస్తే ఏంటంటే దాని ఫాలోవర్స్ దా అట్లా రాసిన ఫాలోవర్స్ అంతా హండ్రెడ్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటారు బట్ వ్యూస్ చూస్తే ట్వంటీ వన్ థర్టీ థర్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ యూస్ ఉంటుంది దట్ మీన్స్ దాన్ని బూస్ట్ పెట్టారానికి అది వెరీ సింపుల్ అది లాజిక్ అది సో ఇట్లాంటివన్నీ కూడా చూ చూసాము ఇవన్నీ తెలుసు టెక్నికల్గా కాకపోతే ఏంటంటే నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అంతే ఇంక అంతకన్నా కూడా ఎక్కువ ఆలోచించి అది బొరకు తీసుకుని ఇది చేసుకోకూడదు ఎందుకంటే కాంపిటీషన్లు ఉన్నప్పుడు కొన్ని కొన్ని తయారైనాయి అలా ఆర్గానిక్గా అది ఒకసారి చాలాసార్లు నేను ఫేస్ చేశాను ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి తగిలింది తగిలినప్పుడు ఆ ఎమోషన్ బయటకు వస్తుంది నా ఆ ఎమోషన్లు ఇవన్నీ అయిపోయి సరైన ఒక సాధువుకి తయారైపోయాను నేను అయితే మనం ప్రమోషన్ కోసం వందలు చేస్తాం సినిమా ప్రమోట్ చేసుకోండి ఓకే మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి డబ్బులు కడితే కనుక ఆ వ్యూలు పెరిగితే కనుక సినిమాకి వస్తారు జనం ఫైన్ దట్స్ యువర్ వే ఆఫ్ లుకింగ్ ఎట్ యువర్ వే ఆఫ్ ప్రమోటింగ్ ఇట్స్ దట్స్ నాట్ ఎ ప్రాబ్లమ్ ద ప్రాబ్లమ్ ఇస్ ఇంకో సినిమాని కిల్ చేయాలని చూడటం చూడు అది ఇది గత ఏళ్ళ క్రితం నుంచి కూడా ఒక సెగ్మెంట్ చేస్తాను ఐ నో హూ ఇట్ ఇస్ వార్నింగ్ కూడా మనందరికీ చెప్పడం జరిగింది బట్ వాళ్ళు నేను అనుకోవటం ఇంకా తగ్గినట్లేదు నేను చెప్పింది అదే అది ఏమైంది అంటే బిజినెస్ మోడల్ అయింది ఇట్స్ బికమ్ బిజినెస్ మోడల్ ఎంత ఫేక్ బిజినెస్ మోడల్ అంటే వాళ్ళేమో కెరియర్లో పైకి రావాలని కోరుకునే మనుషులు ఓకేనా ఇళ్లలో రెండు రూములు మూడు రూముల్లోనేమో పది కంపెనీలు ఇరవై కంప్యూటర్లు పెట్టి ఇద్దరు మనుషులు పెట్టి ఇది ఆపరేట్ చేస్తారు నైట్ టైం ఎందుకయ్యా అక్కడ పడి సావక నువ్వు చేసుకొని దానికి ఇంకో దాన్ని చంపటానికి కాదు కదా ఇంతముందు ఒక కంప్లైంట్ రూపాన్ని నాకు వచ్చింది అప్పుడు నాకు ఇంత నాలెడ్జ్ లేక టైం పట్టింది బట్ లెటర్ ఆన్ వి నో హూ ఇట్ ఇస్ నిమిషం పట్టదు నేను గనుక ఆ పేరు చెప్పి నేను నేను గనుక ఇంటర్వ్యూ ఇస్తే వాడి కెరియర్ ఫినిష్ అవుతుంది ఐ ఛాలెంజ్ దట్ బట్ ఐ నెవర్ ఐ నెవర్ డన్ ఎనీథింగ్ ఆఫ్ దట్ షార్ట్ ఇట్లా నాలుగైదు పేర్లు ఉన్నాయి ఎందుకు సర్లే బై పిల్లకాయలు ఒక స్ట్రీమ్ చూసుకున్నారు సంపాదించుకుంటున్నారు లైఫ్ కానీ బట్ ఇదేంటిది సో అది నేను చెప్పబోతుంది సో ఎనివే అందరు చెప్పాము బట్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ మీ అందరి ద్వారా చెప్పేది మీరు చేయాల్సింది ఏంటంటే ఇట్లాంటి వాటిని కొంచెం ఎడ్యుకేట్ చేయండి మీ మీరు చేయగలిగింది మీరు చేయండి మీ దానికంటే మంచి ఏం లేదని చెప్తున్నాను అసలు థ్యాంక్ యూ అండ్ ఐ జస్ట్ వాంటెడ్ టు టెల్ వన్ లాస్ట్ థింగ్ రేపు సక్సెస్ మీట్ పెట్టబోతున్నాం ఇవాళ ఏదో కొంచెం ఏమన్నా ఎక్కడన్నా డల్ అయ్యే అనుకుంటే ఏం లేదు మమ్మల్ని డల్ చేద్దాం అనుకుంటే మీరే డల్ అవుతారు ఆడియన్స్ మా వెనకాల ఉన్నారు సో మాకు ఎటువంటి బాధ చీతు చిక్కలేవమ్మా రేపు సక్సెస్ మీట్ పెట్టబోతున్నాం గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ సో సినిమా అనేది ఆడియన్స్ కోసం తీయబడింది ఆడియన్స్ ఆల్రెడీ లైకింగ్ ఇట్ సో ఎస్ సేవ్ స్మాల్ ఫిలిం Stand for Small filaments, stand for our Isha. Thank you so much, media, for your cooperation. Thank you, audiences, for your encouragement. And uh, thank you, guys. Thank you so much. And today's event by Shreyas Media. This is Gita Bhagat. Thank you.